ముందే ఉప్పలం పెట్టాలని వాళ్ళు వీళ్ళు చాలా నన్ను ఎంతో చేసిన భయంకరంగా రెండోసారి పెట్టినప్పుడు కూడా దాదాపుగా 7,000 అయిపోయింది. సంవత్సరానికి 2 సార్లు, ఇంకా నెలకు ఒక్కసారి అటు బెనగంచిపూలు అనేది, అటు తిరుమలగిరి అనేది రకరకాల దేవుళ్ళ దగ్గర నెలకు 2-3 సార్లు అటుపోయేది, సంవత్సరానికి 2 సార్లు తిరుపతి పోయేది. నా పిల్లగాళ్ళు ఇద్దరికి కూడా ఆ తిరుపతిలోనే వాళ్ళకి ఎంటికలు చేయించడం జరిగింది. నేను పద్మశాలి దగ్గర ఒక బావి ఉంది, ఆ బావిలో పడాలంటే యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు అసలు ఎవరు? ఆయన మన దేవుడా? మనకు దేవుళ్ళు ఉన్నారులే అని నేను చాలా మా అమ్మాయి ప్రభునామను వందనాలు, అందరికీ స్తోత్రాలు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ELIYA ELISHA గారికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. నేను యేసు ప్రభు దగ్గరికి ఎలా వచ్చానో, నా జీవితం ఏందో, నా జీవితం ఎలా యేసు ప్రభు రక్షించాడో, ఆయన రక్షకుడని ఎలా నేను కనుగొన్నానో సాక్ష్యంగా నేను చెప్పాలని భావిస్తున్నా. నేను 1986లో ఖమ్మం నుంచి మదిరి దగ్గర మడుపల్లి నుంచి ఖమ్మంలో ఎస్ఎన్ మూర్తి పాలిటెక్నిక్ కాలేజీలో చిన్న జాబ్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. వచ్చినాక దాదాపుగా ఇక్కడికి వచ్చినాక 3-4 సంవత్సరాల తర్వాత 89, 90లో నా మ్యారేజ్ జరిగింది. జరిగిన తర్వాత మా పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి తర్వాత అబ్బాయి పుట్టారు. కానీ నాకు ఇల్లు అనేది లేదు. నాకు ఇల్లు అనేది కొనుక్కోవాలని ఆశతో, ఇల్లు కొనుక్కోవాలని ఆశతో ఉన్నప్పుడు అసలు నా దగ్గర చిన్న ఉద్యోగస్తుడిని, నెలకి 2,000 3,000 వచ్చేవాడిని. ఆ రోజుల్లో నా కుటుంబం గడవడమే చాలా కష్టంగా ఉండేది. అలాంటి పరిస్థితిలో నా భార్య ప్రోత్సాహంతో ఇల్లు కొనాలా, ఇల్లు కొంటే ఇల్లు కొనాల, పిల్లలు ఉన్నారు, చాలా ఎన్ని రోజులు మనం అద్దెల ఇంట్లో ఉందామని ఇల్లు కొనాలంటే డబ్బులు కావాలంటే మరి అప్పట్లో 30,000 పెట్టి అన్నీ 30,000 అప్పే తీసుకొచ్చాను నేను. అయితే చిన్న ఉద్యోగం ద్వారా చిన్నగా దాన్ని తీర్చుకోవచ్చు అని ఉద్దేశంతో 30,000 పెట్టి ఇల్లు కొనుక్కొని రఘునాథపాలెంలో కొనుక్కొని చిన్నగా 98లో ఇల్లు కొనుక్కోవడం జరిగింది. నా పిల్లలు నా నిర్మలా స్కూల్లో 4, 6 తరగతుల వరకు అక్కడ చదివారు. అయితే 2 నుంచి 1 మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ నుంచి మా బాబు చదివారు అక్కడే. తర్వాత ఏమైందంటే చదివించే పరిస్థితి కూడా లేదు. ఇల్లు కొనడం వల్ల చాలా అప్పులై, చాలా చికాకులై, వడ్డీలకు వడ్డీ. ఇప్పుడు అప్పట్లో 3 రూపాయల వడ్డీ అంటే చాలా భయంకరంగా ఉండేది. ఆ వడ్డీలు పెరిగి ఆ 30కి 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 30 దాదాపుగా 1 లక్ష రూపాయలు అప్పు దాకా అయింది. అయితే నీకు చాలా చికాకుగా ఉంది, నువ్వు ఇబ్బంది పడుతున్నావు, ఇంట్లో నువ్వు కొనుక్కున్న ఇంట్లో ఉప్పలం ఉంది, ఉప్పలం పెట్టాలని వాళ్ళు వీళ్ళు చాలా నన్ను ఎంతో చేసినప్పుడు ఉప్పలం పెట్టడానికి కూడా డబ్బులు అవసరం, దానికి కూడా ఒక 5,000 మళ్ళీ అప్పు చేయాల్సి వచ్చింది. అప్పు చేస్తే ఆ ఉప్పలం పెట్టిన తర్వాత వాళ్ళు వీళ్ళు వచ్చి వాళ్ళకి తాగి అంతా రకరకాలుగా వాళ్ళకి విన్యాసాలు చేసి అన్నీ చేసినా కూడా ఆ ఉప్పలం అనేది ఇంకా మమ్మల్ని ఇంకా ఇబ్బందులు పెట్టి ఇంకా చాలా చికాకులు జరిగినాయి. అయితే ఒకసారి పెట్టిన 3 సార్లు పెట్టాలని మా వాళ్ళందరూ పెట్టినప్పుడు రెండోసారి కూడా తర్వాత సంవత్సరం మళ్ళీ అప్పు తీసుకొచ్చి ఈ అప్పులే ఎక్కువైపోయినాయి. ఈ భయంకరంగా రెండోసారి పెట్టినప్పుడు కూడా దాదాపుగా 7-8 వేలు అయిపోయినాయి. చాలా ఇంకా అప్పులు పెరిగి చాలా ఇబ్బందులు అవుతున్నప్పుడు నా పిల్లలు కూడా చాలా భయంకరంగా చదువుకుని ఒక పూట తిని ఒక పూట తిని పడుకుని అసలు అప్పులు ఎక్కువైతున్నాయి. నేను తట్టుకోలేక ఆ వచ్చే జీతం తాగుడికే సాయంత్రం పూట ఇంటికి వచ్చేది. ఉదయం పూట ఇంటికి డ్యూటీ బయలుదేరితే సాయంత్రం దాకా, ఎందుకంటే ఉదయం పూట మధ్యాహ్నం సాయంత్రం ఎవరైనా అప్పుల వాళ్ళు వస్తారని అప్పులు అడుగుతారని నేను రాలేక ఇంటి దగ్గర నైట్ 10, 9, 10 తర్వాత 9, 10 తర్వాత ఎవరు రారుగా. నా భార్య అనేది ఇప్పుడు దాకా ఏంటంటే నేను బాధ అసలు ఆ బాధ తట్టుకోలేక తాగుడు బాగా ఎక్కువై వచ్చిన జీతం ఆ తాగిన అప్పులకే కట్టేదన్నమాట. భయంకరంగా ఎంత భయంకరమైన జీవితం నేను అనిపిస్తున్నప్పుడు నాకు ఒకరోజు ఒక నా సాయంత్రం కాలం నైట్ పూట బాగా మందు తాగి ఎక్కువైపోయి ఆ రంగనాథపాలెం దగ్గర ఒక బావి ఉంది, ఆ బావిలో పడాలని బాగా ఎక్కువైపోయిందనమాట. అక్కడ పోయారు కల్లా ఒక అతను ఎవరో వచ్చి గట్టిగా నన్ను గుంజి నువ్వు ఇక్కడ పోవద్దని. అయితే అప్పుడు మా అమ్మ మా నాన్న వచ్చారు. అప్పుడు పిల్లలు చిన్నపిల్లలు బాగా మా బాబు మా అమ్మాయి చిన్నపిల్లలు అయితే మా నాన్న నన్ను కొట్టిండు కూడా. అప్పుడు నేను ఇక నువ్వు ఎక్కడన్నా చావు, నువ్వు ఎక్కడన్నా వెళ్ళు, నా పిల్లగాళ్ళని నేను తీసుకుని పోతాను, నా మనవడు మనవరాల్ని నా కోడలుగా తీసుకుని నువ్వు ఉన్న ఒకటే పోయిన ఒకటే, నాకు భార్యను కూడా తీసుకొని వెళ్ళిపోయిండు. నేను ఒక్కడనే అప్పుడు భయంకరంగా ఉన్నా. వాళ్ళు పోయినప్పుడే నైట్ నాకు ఈ భయంకరమైన సంఘటన బావి దగ్గర పోయినప్పుడు ఒక సంఘటన జరిగింది. అయితే చనిపోవాలని బాధ కలిగింది. అసలు ఆ తాగిన మైకంలో చనిపోయేటువంటి ఎవరు నన్ను గట్టిగా పట్టి గుంజినట్టు అనిపించింది. అయితే నా దేవుడే అనుకోను, అప్పటి వరకు అయితే నాకు దేవుడు యేసుప్రభు ఎవరో అసలు ఆయన ఎవరో కూడా తెలియదు. యేసుప్రభు దేవుడా అని కూడా నేను విమర్శించా. ఆయన తర్వాత కొంతకాలానికి నా భార్యని పోయి నేను మంచిగా ఉంటానని మా నాన్నకు బతిలాడుకొని మళ్ళీ తీసుకొని నా పిల్లల్ని తీసుకొని వచ్చి మళ్ళీ అదే ఇంట్లో ఉన్నప్పుడు అప్పులలో గుంజుతున్నారు ఉదయం సాయంత్రం. ఇంకా నాకు చాలా భయంకరంగా అయిపోతుంది అనమాట. భయంకరంగా అవుతుంటే ఈ బాధ తట్టుకోలేక అయితే నా భార్య ఏముందంటే మా అమ్మాయికి అప్పుడు 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు ఉంటాయి. నానా నాన్న మనం యేసుప్రభుని నమ్ముకుందాం, పక్కోళ్ళు యేసుప్రభుని నమ్ముకొని వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు అని అంటే యేసుప్రభు దేవుడు కాదు, యేసుప్రభు ఎవరు, యేసుప్రభు అసలు ఎవరు, ఆయన మన దేవుడా, మనకు దేవుళ్ళు ఉన్నారులే అని నేను చాలా మా అమ్మాయిని అది గద్దాంచా. అయితే మా అమ్మ నా భార్య ఏం చేసేదంటే నాకు తెలియకుండా నేను బయటికి పోయినప్పుడు నా పిల్లల్ని ఇద్దరిని ఏదైనా ప్రార్థన ఉంటే ఆ పక్కన అంటే రోజు ప్రార్థన పెట్టేది వాళ్ళ దగ్గర. నేను బయటికి పోయినప్పుడు వాళ్ళిద్దరు పిల్లగాళ్ళని అక్కడ కూర్చోబెట్టేది. నేను నా భార్య పోతే నేను ఏమన్నా అంటావు, నేను కొడతానేమో నా భార్య భయపడి నా పిల్లగాళ్ళనే పంపించేది అనమాట. అయితే ఒకరోజు బాగా మందు ఎక్కువై వాళ్ళు నా ఇంటికి రాగానే పిల్లలు లేరు. 8 అయింది, 8, 8:30 అవుతుంది. పిల్లలు లేకపోతే పిల్లలు ఏరిడిపోయారని మా భార్యని గదాంచినప్పుడు అక్కడ మైక్ శబ్దంతో యేసుప్రభు పాటలు వస్తున్నాయి. పాటలు వచ్చి ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. ప్రార్థన చేస్తుంటే నా పిల్లల్ని వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని అసలు ఎట్లా తిట్టినో భయంకరంగా తిట్టే వాళ్ళని, ఆ ప్రార్థన పెట్టిన వాళ్ళని తిట్టిన, అసలు నీకేం పని లేదా, పిల్లగాళ్ళు నాకం చేస్తున్నావు, రేత్రిపూట మైక్ లేనిది ఇక్కడ ఏం డిస్టర్బెన్స్ ఏందని నా పిల్లలు ఇద్దరిని గుంజుకొని వచ్చి ఇంట్లో తీసుకొచ్చి నా భార్యని కూడా తిట్టడం జరిగింది. తిరిగిన తర్వాత అదే తర్వాత కొంతకాలానికి ఈ అప్పులు పెరిగిపోతున్నాయి. ఉదయం పూట పోతే నైట్ రావటం అవుతుంది. పగులు ఎవరన్నా వస్తారో తెల్లారుజాము 4 గంటలు 5 గంటలకే లేచిపోయేది బయటికి పోయి 8 గంటలకు కాలేజ్ డ్యూటీ చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం 3 4ంటికి, ఆ 4ంటికి కూడా మందు తాగొచ్చి 4 తర్వాత మళ్ళీ 6 7ంటి కాడి నుంచి మళ్ళీ 6 తర్వాత ఎవరన్నా వస్తారో అప్పులని మళ్ళీ 6 తర్వాత పోయి మళ్ళీ 10 గంటలకి ఇంటికి వచ్చేది. అయితే అట్లా జరుగుతున్న సమయంలో నా భార్య ఆదివారం నేను ఇంటికాడ ఉంటా కదా, నేను ఇంటికాడ ఉంటే నన్ను బయటికి పోని చూసి మా ఆత్మీయ తండ్రి ఆమోస్ గారు ఉన్నాడు. ఆ యొక్క ప్రార్థన ఖమ్మంలో కాలువ ఒడ్డున ఉండేది. మా అమ్మగారు చర్చ్ అని చాలా అది అప్పట్లో ఫస్ట్ చర్చ్ అది. ఆమోస్ గారు మా ఆత్మీయ తండ్రి. అక్కడ నాకు తెలియకుండానే పక్క వాళ్ళు పోతుంటే వాళ్ళమ్మటే వెళ్ళిపోతే నేను అసలు ఒకరోజు నేను మధ్యాహ్నం మళ్ళీ 1 గంటకు వచ్చారు కల్లా లేదు. యాడికి పోయిన అంటే యాడికి పోయిన అని చెప్పట్లా. మా అమ్మాయికి ఏంది, మా అమ్మాయి నాన్నకి చెప్పొద్దు, ప్రార్థన పోయిందని చెప్పొద్దు, నాన్న నన్ను తిడతాడు, నువ్వు చెప్పొద్దని మా అమ్మాయి లేదు నాన్న మా అమ్మ నేను వేరే ఖమ్మం పోయి వచ్చిన అని చెప్పేది. అట్లా 2-3 వారాలు అయిన తర్వాత నాకు తెలిసింది యేసుప్రభు గురించి. యేసుప్రభు తర్వాత యేసుప్రభు అనేది ఎలా తెలుసుకున్నానంటే అదే గ్రామంలో రఘునాథపురం గ్రామంలో మా ఆత్మీయ తండ్రి ఆమోసాయి గారితోటి ఒక 2 రోజులు ఆ కూడికల ఉజ్జీవ కూడికలు ఏర్పాటు చేశారు. చాలా చిన్న కూడికలు చేస్తే అయితే మా ఇంటి పక్కన వాళ్ళందరూ నువ్వు మీరు రాండి తీసారండి, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, చాలా బాధల్లో ఉన్నారు, మీరందరూ రాండి, పిల్లగాళ్ళని తీసుకొని రా, నువ్వు చాలా బాధపడుతున్నావు, నువ్వు బాగుపడవు, నీ పిల్లగాళ్ళు ఎట్ట బతుకుతారు, నీ పిల్లగాళ్ళు అసలు నువ్వు పెళ్లి చేస్తావు, నీ పిల్ల పెళ్లి చేస్తావా, నువ్వు చస్తావో బతుకుతావు. మా నాన్న ఎప్పుడూ అన్నాడు, అరే ఇటు చచ్చిపోతాడు, ఇటు బతకడు, ఈడు ఏడాని చావని అన్న ఉద్దేశంతో అప్పుడే మా నాన్న అన్నాడు. అయిన తర్వాత ఆ కూడికలకి సమయం వచ్చినప్పుడు నైట్ పూట బలవంతాన వాళ్ళు వీళ్ళు అన్నిళ్ళు కూడా ఇక నన్ను యేసుప్రభు నన్ను బాగు చేస్తాడు అని నన్ను బయటికి తీశారు. అంతకన్నా ముందు నేను సంవత్సరానికి 2 సార్లు తిరుపతి పోయేది, సంవత్సరానికి 2 సార్లు. ఇంకా నెలకొకసారి అటు పెనగంచిపూలు అనేది, అటు తిరుమలగిరి అనేది, రకరకాల దేవుళ్ళ దగ్గర నెలకు 2-3 సార్లు అటుపోయేది, సంవత్సరానికి 2 సార్లు తిరుపతి పోయేది. నా పిల్లగాళ్ళు ఇద్దరికి కూడా ఆ తిరుపతిలోనే వాళ్ళకి ఎంటికలు ఇప్పడం జరిగింది. నేను పద్మశాలి కుటుంబం నుంచి వచ్చా, మాకు జంజ ఉంది. యేసుప్రభు నమ్ముకోవాలంటే ఎట్లా, నా కుటుంబం మొత్తం యేసుప్రభు ఎవరు నమ్ముకోలేదు, యేసుప్రభులోకి ఎందుకు రావాలా అని నాలో నేను కుంగిపోతున్నా. మా నాన్న మా అమ్మ అన్నారు, ఏ దేవుడైతే రా, నువ్వు దేవుడిని నమ్ముకోరా అని కూడా ఫస్ట్లో అన్నారు. తర్వాత నమ్ముకున్నాక ఓ నువ్వు ఎంట వంట లేదు, నువ్వు యేసుప్రభుని నమ్ముకుంటావు ఏందని కూడా నన్ను విమర్శించారు మా అమ్మ మా నాన్న. అయినా కూడా దేవుడు ఆ యొక్క నైట్ పూట ఆమోసయ్య గారు వాక్యం చెప్పి ఆ ప్రవచనంలో ఇక్కడ అతను అప్పుల బాధతో చాలా ఇబ్బందులతోటి రకరకాల బాధలతో పీడింపబడుతున్నాడు కాబట్టి అతన్ని ఇప్పుడే దేవుడు ముడుతున్నాడని ఆయన ఆత్మీయ తండ్రి ఒక స్వరము ద్వారా దేవుడు స్వరము నన్ను వినిపించి ఆ మాటకి నేను అనుకున్నా, నీ కళ్ళు తెరిచే ఉన్నా ఆ యేసుప్రభు ఏందో తెలియదు, నన్ను బలవంతాన్ని ఇక్కడ తీసుకొచ్చారు, నన్ను నిలబెట్టారు. యేసుప్రభు ఏందని వాళ్ళు అంతే చెబుతారులే, వాళ్ళు అంతే అబద్ధాలు చెబుతారు, యేసుప్రభు అంత గొప్ప దేవుడు అని కూడా అప్పుడు కూడా ఆ నైట్ పూట కూడా అక్కడ నిలబడి కూడా నేను అదే విమర్శించుకుంటున్నా. ఆ రోజు అయిపోయింది. తెల్లారు కూడా కూడికి బలవంతాన్ని తీసిపోయారు, అక్కడే ఉంచారు నన్ను బలవంతాన. మరి ఆ దేవుడు నన్ను ఉంచిండేమో, నన్ను బలవంతాన ఉంచిండేమో, నాకు యేసుప్రభు అంటే కూడా చాలా విమర్శించేది యేసుప్రభు దేవుడు కాదని కూడా ఆ రోజు ఆ యొక్క టెంట్ కింద కూడా నేను తిట్టా. యేసుప్రభు కాడికి తీసుకొచ్చారు బలవంతాన, నాకు ఇది పని లేదు మిమ్మల్ని కూడా వాళ్ళని తిట్టా. అయినా కూడా దేవుడు ఆ రోజు నుంచి ఆ ఆత్మీయ తండ్రిని మా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళందరూ తీసి చాలా ఇబ్బందులు కష్టాల్లో ఉన్నారు. ఈ చనిపోతారేమన్న ఆలోచనతోటి కొంతమంది అన్యులు కూడా యేసుప్రభు నమ్ముకుంటే బాగుపడతారేమని వాళ్ళు కూడా తీసుకొచ్చి బలవంతాన మా గృహంలో ప్రార్థన చేయించారు. ఏం లేదు, మీ బాధలను దేవుడు తీరుస్తాడు, కానీ నేనైతే ప్రార్థన చేస్తున్నా, మీరు ప్రార్థన చేసుకోండి, దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా అప్పుల బాధ నుంచి విడిపిస్తాడు. నేను కూడా అప్పుల బాధ నుంచి నన్ను విడిపించిన దేవుడు మిమ్మల్ని కూడా అప్పుల బాధ నుంచి విడిపిస్తాడని ఆ ఆత్మీయ తండ్రి నన్ను అన్నప్పుడు నన్ను ఎంతగానో ఆ రోజు ఆ దైవజనుడి ప్రార్థన చేయటం వలన నాకు ఆ రోజు నుంచి జ్ఞానం 2001 జూన్ 10వ తారీఖున యేసు ప్రభు అనేది నేను తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత నేను మా వాళ్ళందరూ నా పేరు అసలు కొండలరావు, పద్మశాలి కుటుంబం, నా పేరు కొండలరావు. అయితే ఈ కొండలరావు చాలా ఇబ్బంది పడుతుండు, బాప్తీసం ఇవ్వండి అని కూడా చెప్పినప్పుడు, అబ్బా యేసు ప్రభు బాప్తీసం అంటే చాలా అలా తప్ప కాదు, వాక్యం తెలుసుకోవాలి, ఆత్మీయంగా ఉండాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, అప్పుడు దాకా బాప్తీసం మారు మనసు పొందాలి, దేవుడే యేసు ప్రభు దేవుడని అంగీకరించాలి, అప్పుడు దాకా బాప్తీసం అని నేను మళ్ళా ఆలోచనలో పడ్డా. ఇప్పుడు ఎన్ని చేసినా కూడా యేసు ప్రభువుని నమ్ముకుందాం అనుకున్నా కూడా వాళ్ళు ఇలా ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారని అంత తలంపుతో నేను ఉన్నప్పుడు అదే నెల జూన్ 2 జూలై ఆ 2001 జూలై 2వ తారీఖున నేను యేసు ప్రభు రక్షకుడని నేను తెలుసుకున్నా. ఆ రోజే బాప్తిసం తీసుకున్నా. ఆ బాప్తిసం నిజంగా అలాంటి దైవజనుల దగ్గర బాప్తిసం నాకు ఎంత ధన్యతో, ఆ ధన్యత నేను పొందుకున్నా. ఆ యొక్క దైవజనుడు నిజంగా చాలామంది దైవజనులు బాప్తిసం ఇస్తారు, కానీ ఆ దైవజనుడి దగ్గర బాప్తిసం తీసుకుని నాకు ధన్యత అనిపించి ఇప్పుడు కూడా ఆయన అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకంటే నా ఆత్మీయ తండ్రి నన్ను రక్షణలో నడిపించి నాకు ఒక మార్గం చూపించి ఏసే నిజము దేవుడు, ఏసే రక్షకుడు, ఏసే నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడని నన్ను ఆదరించి నాకు మధురమైన మాటలతో, ఆయన మాటలతో, ఆయన స్వరముతో నాతో మాట్లాడి నువ్వు ఈ దారిని పో అని కూడా ఆ యొక్క ఆత్మీయ తండ్రి నన్ను ఆదరించినప్పుడు ఆయన మార్గంలో మేము నడుస్తూ దాదాపు 2001 జూలై 2వ తేదీ నన్ను ఆయన రక్షకుడని అంగీకరించిన తర్వాత ఈ రోజు వరకు కూడా కొంతకాలం నేను యేసుప్రభు ఆ యొక్క మందిరము, ఆ మందిరము లేదు, మందిరం లేకపోయినా కూడా నేనే చిన్న భక్తుడిగా ఆయనకి విధేయమైన భక్తుడిగా ఉండి ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు నన్ను ఎంతో అభిషేకించి ఆయన నమ్ముకున్న, ఆయన బాప్తిజం తీసుకున్న 6 నెలలకే నేను పరిశుద్ధాత్మని పొందుకోగలిగా. ఆ మోసయ్య గారు, నువ్వు ఆ ఆత్మీయ తండ్రి, నువ్వు ఆత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, దేవుడు పని చేయాలి అని 6 నెలలు, 6 నెలలు, 6 నెలలు, 8 నెలల తర్వాత నాకు ఆ యొక్క ఆత్మను ఆ పరిశుద్ధాత్మ పొందుకున్న దాకా నన్ను వదిలిపెట్టలేదు. ఆత్మను పొందుకొని దాదాపుగా ఒక అరగంట సేపు దేవుని యొక్క ఆత్మలో నేను చాలా చేసా. ఆ రోజు నుంచి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉండి నన్ను ఎంతగానో ముందుకు నడిపిస్తుండు. నా జీవితాన్ని ధన్యతగా. ఆ రోజు నాకు తినటానికి ఆహారం లేదు. ఒక పూట తిని ఒక పూట, నా భార్య అయితే ఒక్క పూట తిని, మేమిద్దరం ఒక పూట తిని, నా పిల్లగాళ్ళు ఇద్దరికి ఒక పూటే, వాళ్ళిద్దరికి 2 పూటలు పెట్టి మేమిద్దరం ఒక పూటే తిని పడుకునేది. మా అమ్మాయి కొద్ది జ్ఞానవంతురాలు, తెలిసిన అమ్మాయి కాబట్టి, నాన్న అమ్మ అన్నం తిన్నవా? తినలేమ్మా అనేది తల్లి. నా భార్య చాలా ప్రార్థన చేసి, నా భార్య ఎంత ప్రార్థన చేసి నా గురించి నాకు పెట్టి కూడా నా భార్య అన్నం తినకుండా ఎన్నో రోజులుంది. కానీ దేవుడు మా కుటుంబాన్ని ఈరోజు నన్ను ఈ స్థితిగా నిలబెట్టిందంటే నాకు ఒక అద్భుతకరంగా నా కుటుంబాన్ని ఆదరించిండు, నా కుటుంబాన్ని ముందుకు నడిపిస్తుండు. కాబట్టి ఆ 2020, 2001 నుంచి 2024 వరకు నేను 2018 వరకు నేను విశ్వాసగానే ఉండా, 18 వరకు 17 వరకు విశ్వాసగానే ఉన్నా. తర్వాత నాకు బయటకు వచ్చి అక్కడి నుంచి నేను సొంతంగా దేవుడి పని చేస్తూ ముందుకు సాగుతుంటే దేవుడు ఎంతగానో మేము అద్భుతంగా నా కుటుంబాన్ని నడిపిస్తూ ఆదరిస్తూ, నా కుమారుడికి సాఫ్ట్వేర్ ఇంజనీరు, నా కోడలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాళ్ళిద్దరికీ దాదాపుగా నెలకు 3 లక్షల శాలరీ వస్తుంది. నా కుమార్తెకు ఒక కొడుకున్నాడు, వాళ్ళు ఆ కొడుకు ఆ మనవడు కూడా నా దగ్గరే ఉంటుండు, చదువుకుంటుండు. ఆ కుటుంబం ఇంకా ఇంకా నేను దేవుళ్ళో ఇంకా దేవుడికి ఎంతో తక్కువ చేసా, దేవుడిని ఇంకా ముందుకుని ఇంకా నేను చేయాలని నాకు నా యొక్క ఆశ. నా కుమారుడు కూడా ఎంతో దేవుడు అంటే ఎంతో ప్రేమ కలిగి ఆ జాబ్ వచ్చేంత వరకు ఆయన మందిరంలో డ్రమ్ము కొట్టడం కానీ ఏ పని చేయడం, నా కుమారుడు నేను చెప్పిన మార్గం నా మార్గంలో నడుస్తూ నా కుమారుడికి దేవుడు ధన్యత ద్వారా మంచి చదువులో పాలిటెక్నిక్ చేసి బీటెక్ చేసి మంచి జాబు ఆచరిస్తుండు. మా అబ్బాయి ఇప్పుడు సీనియర్ ఇంజనీర్, చాలా దాదాపుగా 8 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తుండు అక్కడ. మావాడు సీనియరు. నాకు దేవుడు ఎంతగానో నన్ను ధన్యత ఇచ్చిండు. నా దేవుడు ఏది అడిగినా కూడా ఈ రోజు కూడా లేదనేది లేదు. నా కుటుంబంలో లేమీ లేకుండా చిన్న గుడిసెలో ఉన్నామండి. చిన్న గుడిసెలో ఆ రోజు స్థలమే చిన్న గుడిసె, పెంకుటిల్లు గుడిసెనే ఈరోజు పెద్ద భవనంలాగా ఆయన యొక్క ఏర్పరచుకున్న పెద్ద భవనం అది. నాకు నా ఇల్లు అసలు ఎంతో మహిమకరంగా దేవుడు ఇప్పుడు ఆ ఇల్లు కట్టించిండు. నిజంగా ఆయన కృపతోటే నేను ఇల్లు కట్టుకున్నా. ఇప్పుడు అక్కడ రామన్నపేట కాలనీలో ఒక మందిరం ఉంది, అక్కడ మందిరం కట్టట్లేదు, అక్కడ సేవ చేస్తున్నా. అక్కడ ప్రజలు కూడా ఒక 40 మంది 30 మంది వస్తుంటారు ఆదివారం. అక్కడ సేవ చేస్తున్న ఉదయపూట, సాయంకాలం రఘునాథపాలెంలో నా గృహంలో ఆయన పని చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా 10 మంది వస్తుంటారు. నా కుటుంబం ఇంకా నేను సేవ ఇంకా దేవుడు పని చేయాలి, ఇంకా దేవుడి కొరకు కష్టపడాలి, దేవుళ్ళు ఇంకా ముందు ఉండాలని మీరందరూ నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఇంకా నా కుటుంబాన్ని ఇంకా ఇంకా ఎత్తిపట్టాలని, నా కుటుంబాన్ని ఇంకా ఆశీర్వదించబడాలని, నా కుటుంబం ఇంకా దీవెనకరంగా ముందుకు సాగాలని, ఆయన సన్నిధిలో ఆయనకి ఇంకా బలము శక్తిని ఇవ్వాలని దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
మరి వీళ్ళ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ELISHA ELIYA ఛానల్. మరి కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మరి ప్రసంగాలు మీకు ముమ్మారు వస్తుంటాయి కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈ పరిచయం మీరు బలపరచాలని మా మనవి.